Hi, good morning. My name is Govardhan, acupuncturist and yoga master. ఈరోజు చెప్పబోతున్న కాన్సెప్ట్ ఏంటంటే, మనం కొన్ని ప్లేసెస్కి వెళ్తుంటాము, కొత్త ప్లేసెస్కి వెళ్తుంటాము, కొన్ని ఓల్డ్ ప్లేసెస్ వెళ్తుంటాము. ఎక్కడైనా సరే మనం విజిట్ చేసిన కొన్ని ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకు కొన్ని ప్లేస్లో చాలా హ్యాపీగా ఉంటాం, ఒక ఎనర్జీ బూస్ట్ అయిపోతుంది బాడీకి అంతా కూడా. అంటే ఆ అట్మాస్ఫియర్లో మనకి చాలా యాక్టివ్గా ఉండిపోతాం, సో చాలా బాగుంటాం. బట్ కొన్ని ప్లేసెస్కి వెళ్ళగానే బాగా డల్ అయిపోతాం. తెలియకుండానే మన లోక మన లోపలికి ఒక నెగ ఒక ఏమంటే నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. అప్పుడు మనం చూడడానికంటే ఒక రకమైన ఏదో రకమైన ఇబ్బంది అనిపిస్తుంది మనకి. అంటే కొంతమందికి హెడేక్ స్టార్ట్ అవ్వడము, కొంచెం స్ట్రెస్ రావడము, ఇంకొంతమందికి సో అన్హెల్తీగా ఫీల్ అవ్వడము, కొంతమందికి ఉంటుండే ఏమంటారు తొందరగా వీక్నెస్ అయిపోవడము, ఇలాంటి జరుగుతుంటుంది. ఎందుకు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అలా ఉంది, ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు అలా ఉంది? ఎందుకంటే మన నేచర్లో ఒక వాయుమండలం ఉంటుంది మన చుట్టూ. అక్కడ అంతకుముందుకున్న పర్సన్స్ కానీ, అక్కడ అంతకుముందు జరిగిన పరిస్థితులు కానీ, వాళ్ళు క్రియేట్ చేసిన వైబ్రేషన్స్ ఉంటాయి. వాళ్ళు మాటల ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, ఏ విధంగా అయినా సరే వాళ్ళు క్రియేట్ చేసిన ఒక వైబ్రేషన్స్ అనేవి ఆ గాల్లో ఉంటాయి. అక్కడ వాయుమండలం తయారై ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మనం తీసుకునేది ఏంటంటే బాధ. మంచి వాయుమండలికి వెళ్ళగానే మనం హ్యాపీ ఫీల్ అవుతాం, మోర్ రిలాక్స్గా ఫీల్ అవుతాం. అంటే మనం వెళ్ళే ప్లేస్ యొక్క వాయుమండలం, అట్మాస్ఫియర్ యొక్క ఎనర్జీ ఫీల్డ్, ఆ లోకల్ ఆరాని మనం ఫీల్ అవుతాం. అది మన పైన వర్క్ చేస్తుంది. దాన్ని బట్టి మన లోపల కోపం కానీ, హ్యాపీనెస్ కానీ, మూడ్ స్వింగ్స్ కానీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే అట్మాస్ఫియర్ యొక్క అక్కడ మనకున్న ఆ వాయుమండలంలో ఉన్న ఏవైతే ఉన్నాయో ఆ వైబ్రేషన్స్ మన పైన పనిచేస్తూ ఉంటాయి. వీటి ఇన్ఫ్లుయెన్స్ వల్లనే కొంతమందికి అక్కడికి వెళ్ళగానే ఇలా అయిపోయాను, సఫర్ అవుతున్నాను బాగా, అక్కడికి వెళ్తే ఇలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది అంటుంటారు. సో అవన్నీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి అన్నమాట. మనం వెళ్తున్న మన ప్లేస్ కూడా మన యొక్క మెంటల్ ఫిజికల్ స్టేట్ని.